Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఒక ముఖ్యమైన రెండు అప్డేట్స్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ రెండు అప్డేట్స్ ఏంటో మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్లోకి అనేది వెళ్ళిపోదాం. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి ముందుగా మనం చూసుకున్నట్లయితే అర్హులైన ప్రతి ఒక్క మహిళా ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఫిబ్రవరి ఐదవ తేదీన జమ చేస్తున్నట్లు మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అంతేకాకుండా రెండవ అప్డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఈ ఐదవ తేదీ అనేది దగ్గర పడుతుంది కాబట్టి ఈకేవైసీ అనేది ఎప్పుడు చేస్తారన్నా అనేసి చాలామంది కామెంట్లు అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈకేవైసీ ప్రాసెస్ అనేది జనవరి ఇరవై ఐదో తేదీ నుంచి స్టార్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో వారందరూ ఈకేవైసీ అనేది మీకు సంబంధించిన వాలంటీర్ దగ్గర ఈ బయోమెట్రిక్ వేసి ఆ వాలంటీర్ అనేవారు సెల్ఫీ అనేది మీరు దిగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కనుక వేరే జిల్లాలో కానీ వేరే ఊర్లో కనుక ఉన్న వాళ్ళైతే ఓకేనా ఫ్రెండ్స్, మీకు సంబంధించిన వాలంటీర్ దగ్గరే చేసుకోవాలని రూల్ అయితే లేదు. మీరు ఎక్కడైనా సరే సచివాలయంకి వెళ్ళి అక్కడ మీరు వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర బయోమెట్రిక్ అనేది వేసి వారి దగ్గర సెల్ఫీ అనేది తీసుకుంటే వాళ్ళు అప్లోడ్ అనేది చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈకేవైసీ అనేది మీరు ఖచ్చితంగా మీ వాలంటీర్ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.